Hi friends, welcome to Delta News. క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలు తెలుసుకునేందుకే తెలుగుదేశం ప్రభుత్వం తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని గుంటూరు, కృష్ణా జిల్లాల ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. గురువారం కొల్లిపర మండల పరిధిలోని శివలూరులో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అలాగే ఏడాది కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి గురించి ప్రజలకు వివరించారు ఆలపాటి.
రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరం కాలం పాటు కొత్తగా ఏర్పడినటువంటి కూటమి నాయకత్వం పాలన ఏ రకంగా ఉంది, ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి సంక్షేమాలు, సామాజిక అంశాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు తెలియజేయాలని చెప్పి తొలి అడుగుగా ఈనాడు ప్రజల దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ వారి సమస్యలు తెలుసుకోవటమే కాకుండా చేసిన కార్యక్రమాల గురించి వారికి వివరించడానికి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని 175 నియోజకవర్గాల్లో ఎక్కడ ప్రజలు జీవిస్తూ ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి వారిని పరామర్శించి వారికి ఇప్పుడు వరకు ప్రభుత్వం ఏర్పరిచినటువంటి పథకాలు ఏదైతే పెన్షన్ 2000 నుంచి 4000 చేసినటువంటి పెన్షను, అదేవిధంగా దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్సు, తల్లికి వందనం ద్వారా ప్రతి బిడ్డకి కూడా చదువుకునే బిడ్డకి 13,000 రూపాయలు పడుతున్నాయా లేదని, అదేవిధంగా ఇంటర్మీడియట్ చదువుకునే వాళ్ళకి కూడా రేపు 10వ తారీఖు తర్వాత పడతాయని చెప్పి, ఎవరైతే రైతాంగం ఉన్నారో ఆ రైతులందరికీ కూడా వచ్చే నెలలో ఖచ్చితంగా 20,000 రూపాయలు ప్రతి రైతుకి కూడా, కౌలు రైతు ఎవరైతే ఉన్నారో వారికి కూడా పడుతుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రాబోయే ఆగస్టు 15వ తారీఖు నుంచి ప్రతి మహిళ కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఉచితంగా బస్సు సౌకర్యాన్ని కల్పించే విధంగా ఈనాడు ఏదైతే సూపర్ 6లో మేము ఆ రోజు చెప్పామో మహిళా సాధికారతని, ఉద్యోగ అవకాశాలని, అంతేకాకుండా ఈరోజు డిఎస్సి, మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వటమే కాకుండా దాన్ని అమలుపరుస్తున్నటువంటి మొట్టమొదటి ప్రభుత్వం ఈనాటి కూటమి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా అనేక రకాలైన పరిశ్రమలు ఎవరైతే డిగ్రీ చదువుకున్న విద్యార్థులు ఉన్నారో, ఐటీఐ చదువుకున్న విద్యార్థులు ఉన్నారో, వీళ్ళందరికీ కూడా ఏదో ఒక రకమైనటువంటి ఉద్యోగ అవకాశాన్ని ప్రతి ఇంట్లో కూడా ఒక ఉద్యోగం ఉండేలాగా చేయాలనే ప్రయత్నంలో భాగంగా లక్షలాది కోట్ల రూపాయలని పెట్టుబడులు పెట్టించి పరిశ్రమలు తీసుకొచ్చి ఆ పరిశ్రమల ద్వారా ఉపాధిని కల్పించి ఉద్యోగ అవకాశాలను కల్పించేలాగా, ఎందుకంటే అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు రావు కాబట్టి ప్రైవేటు ఉద్యోగాలకు కూడా అవకాశం కల్పించి ఏ ఒక్కరు కూడా చదువుకున్న వాళ్ళు మేము ఖాళీగా ఉన్నామనే భావన లేకుండా అటు స్వయం ఉపాధి పథకాలా లేకపోతే ఉద్యోగ అవకాశాలా ఏదో ఒకటి కల్పించడం అనేది ఈ ప్రభుత్వం యొక్క ధ్యేయం. అంతేకాకుండా గత ప్రభుత్వంలో లాగా 9 సార్లు కరెంటు పెంచే కార్యక్రమం లేకుండా ఈ యొక్క 5 సంవత్సరాలు జరిగిన సంవత్సరము రాబోయే 4 సంవత్సరాలు కూడా ఒక్క పైసా కూడా కరెంటు ఛార్జీలు పెంచకుండా చూస్తామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం. గంజాయి రహిత రాష్ట్రంగా యువకుల్ని కాపాడాలి, నిర్వీర్యం కాకుండా చూడాలి. పోలీసు వ్యవస్థను పటిష్టం చేస్తూ ఉన్నాం, శాంతి భద్రతను కాపాడాలని ప్రయత్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఎక్కడ చూసినా కూడా గత పాలనలో గంజాయి విచ్చలవిడిగా ప్రభుత్వమే యువకుల యొక్క శక్తిని నిర్వీర్యం చేసినటువంటి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఏ పల్లెలో చూసినా కూడా గంజాయి దొరికేది. అది ఈ రోజున ఎక్కడ ఏది ఉన్నా ఒకవేళ అలాంటి తెలియకుండా మాకెవరికన్నా ఈ రోజున ఎవరైనా గంజాయి అమ్ముతూ ఉంటుంటే మీ టెలిఫోన్ నుంచి మీ సెల్ నుంచి 1972 1972 అనేది కొడితే మీకు వెంటనే ఆ గంజాయి తాగేవాళ్ళైనా లేకపోతే అమ్మేవాళ్ళైనా లేకపోతే ఎక్కడైనా దాచినా వాళ్ళ మీద చర్యలు తీసుకోబడింది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ మనందరం కూడా కల్పించిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.